పొత్తులు నమ్ముకోలేదు అన్న మనల్ని నమ్ముకున్నాడు ఆ దేవుడిని నమ్ముకున్నాడు అన్న ఒంటరిగానే సింహములో మనందరికి తోడుగా నిలబడ్డాడు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు జగన్ గారిని మేము కంప్లీట్ గా నమ్ముతున్నాం జగన్ గారే గెలుస్తారు ఇది మా నమ్మకం మా నమ్మకం నువ్వే జగన్ జగన్ పరిస్థితి రిలీజ్ అయింది సో మళ్ళీ కూడా జగన్ కోరుకుంటూ జై జగన్ జగన్ అన్న పెట్టిన పథకాలు అన్ని బాగున్నాయి అన్ని అందుతున్నాయి ఆయనే రావాలి ఆయనే గెలిపించుకుంటాం ఎప్పుడే అయిపోయింది వైఎస్ జగన్ చెప్పాడంటే చేస్తాడంటి వైఎస్ జగన్ విశ్వసనీయత గల నాయకుడు వైఎస్ జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచేది జగనే జగనన్న గెలుపుకి కారణాలను ఒక్కసారి విశ్లేషిద్దామా మొదటి నుంచి కూడా సర్వేలన్నీ ఈసారి కూడా జగనే గెలుస్తాడు అని నొక్కి వక్కాణిస్తున్నాయి ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన సిద్ధం మేమంతా సిద్ధం నియోజకవర్గాల్లోని సభలకు ఎండలను సైతం లెక్క చేయకుండా జనం తండోపతండాలుగా తరలి రావడం ప్రజల నాడిని తెలియజేస్తోంది మరోవైపు కూటమి సభలకు జనం అంతంత మాత్రంగానే హాజరు కావడం అధికారంలోకి రావాలనుకుంటున్న చంద్రబాబు ఆశలను నీరుకారుస్తోంది మరోవైపు ప్రజలను ఆకర్షించడంలో దత్తపుత్రుడు కూడా పూర్తిగా విఫలమయ్యాడు జగనన్న విడుదల చేసిన నవరత్నాలు ప్లస్ మేనిఫెస్టో జగనన్న ఈ మేనిఫెస్టోని ప్రకటించిన రోజు ప్రజలు టీవీలకు అతుక్కుపోవడాన్ని మనం చూశాం మేనిఫెస్టో నాకు గీత బైబిల్ ఖురాన్ తో సమానమని జగన్ ప్రకటించడం కలలు మీవీ పథకాలు నావి అనే నినాదం ఓటర్లపై ప్రభావం చూపిస్తున్నట్లు అర్థమవుతోంది అంతేకాదు జగన్ చెప్పాడంటే చేస్తాడు అనే భరోసాన్ని ప్రజల్లో కల్పించడంలో సక్సెస్ అయ్యాడు మరోవైపు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలను చంద్రబాబు నిలబెట్టుకోకపోవడంతో ప్రజల్లో నమ్మకం కోల్పోయాడు చంద్రబాబు బాబు చెబుతున్న సూపర్ సిక్స్ ని చెప్పినట్లే అమలు చేస్తాడన్న నమ్మకం ప్రజల్లో కనిపించటం లేదు ఈ ఎన్నికల్లో చంద్రబాబు మళ్లీ ఓటమి పాలవడానికి ప్రధాన కారణం కూటమిలో ఐక్యత లోపించడం బీజేపీ ఆంధ్ర రాజకీయాలను గా పట్టించుకోవటం లేదు కూటమి కార్యక్రమాల్లో ముట్టనట్లు వ్యవహరిస్తోంది ఈ ఎన్నికల్లో టీడీపీతో బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటికీ ఉమ్మడిగా మేనిఫెస్టో ఇవ్వడానికి మాత్రం అంగీకరించలేదు పవన్ చంద్రబాబు మేనిఫెస్టోను విడుదల చేసి ఫోటోలకు ఫోజు ఇస్తూ దాన్ని సిద్ధార్థనాథును పట్టుకోవాలని ఒక వ్యక్తి ఇవ్వగా ఆయన ంగా తిరస్కరించారు చంద్రబాబుకు విశ్వసనీయత లేదని సంకేతాలు పంపించారు ఎన్నికల తర్వాత మేనిఫెస్టోని మాయం చేసే చంద్రబాబుకు ఓటు వేయడం కంటే తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన జగనన్నకే రెండు ఓట్లు వేసి మళ్లీ సీఎంగా గెలిపించుకుంటామనేది ఏపీ ప్రజల మాట